అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక అద్భుతమైన వెబ్సైట్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ వెబ్సైట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా మీకు ట్రైనింగ్తో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించబడుతుంది. ఈ వెబ్సైట్ గురించి పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాము. ఈ వీడియో ఎండ్ అయ్యేంత వరకు అయితే ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఈ వీడియో మీకు, మీరు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు, అంటే ఎస్ఎస్సి దగ్గర నుంచి పీజీ, పిహెచ్డీలు చేసిన వారికి మరియు అసలు ఏమాత్రము చదువుకోని వారికి కూడా ఈ వెబ్సైట్ అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఈ వెబ్సైట్లో ఏ విధంగా రిజిస్టర్ అవ్వాలి, దీనివల్ల కలిగే లాభాలు ఏమి అన్నది పూర్తిగా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాము. మీకు అందరికీ తెలిసిన విషయమే, మన మంత్రి నారా లోకేష్ గారైతే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఇదివరకే మేనిఫెస్టోలో చెప్పి ఉన్నారు. దాని ప్రకారమే వీరు TDP EMPOWERMENT అనే ఒక వెబ్సైట్ని క్రియేట్ చేశారు. అంటే ఇది ఇప్పుడు క్రియేట్ చేసింది అయితే కాదు, 2022 నుంచి ఈ వెబ్సైట్ అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు ఈ రెండేళ్లలోనే 35,000 మందికి ఉపాధి కల్పించారు. అంటే ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తూ, స్టైఫండ్ ఇస్తూ మరియు జాబ్స్ కూడా కల్పించారు. జాబ్స్ ఒక మన ఇండియాలోనే, మన ఏపీలోనే కాదు, abroad like America, Italy, Germany వంటి దేశాల్లో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించారు. కాబట్టి ఎవ్వరు కూడా ఇటువంటి మంచి అవకాశాన్ని జారవిడుచుకోవద్దండి. ప్రతి ఒక్కరూ ఫ్రీగా మీ మొబైల్లో కానీ మీ డెస్క్టాప్ పైన కానీ ఈజీగా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి, ఏమి అన్నది కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా ఇప్పటికీ 35,796 మందికి ఉద్యోగ అవకాశాలు అయితే వచ్చున్నాయి. ఇంకా జాబ్స్ 20 లక్షల జాబ్స్ ఇస్తామన్నారు. అంటే దాదాపు ఇంకా 19.5 లక్షల ఉద్యోగాల దాకా ఉన్నాయన్నమాట. అంటే ఈ TDP EMPOWERMENT centre వాళ్ళు ఆల్రెడీ కొన్ని కంపెనీస్తో అయితే టైఅప్ అయి ఉన్నారు. టైఅప్ అయి ఉన్నారు కాబట్టే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. ఇంకా కూడా మన అమరావతికి, మన ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా కంపెనీస్ వస్తున్నాయి. మొన్ననే మనం చూసాం, యూట్యూబ్ అకాడమీ కూడా మన ఏపీలో వస్తుంది అన్నది మనం చూసాము. అదేవిధంగా త్వరలో గూగుల్ కంపెనీ కూడా రానున్నది. చాలా IT and IT services companies మన ఏపీకి వస్తున్న తరుణంలో TDP EMPOWERMENT centre వాళ్ళు ఆ ఉద్యోగ అవసరాలకు తగినట్లుగా, ఆ మార్కెట్కు తగినట్లుగా ట్రైనింగ్ ఇస్తూ యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నారు. కాబట్టి రానున్న 5 ఏళ్లలో, అంటే 2024 నుంచి 29, 5 సంవత్సరాల మధ్యలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీనికోసమని మీరు ఏం చేయాలి అన్నది, ఎక్కడ అప్లై చేయాలి, ఏ విధంగా చేయాలి అన్నది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను.
అంతర్జాతీయ స్థాయి నగరం అమరావతి రూపకల్పన కియా మోటార్స్ స్ఫూర్తితో యువత కోసం TDP EMPOWERMENT సెంటర్ని ఏర్పాటు చేసి వివిధ వివిధ రకాల జాబ్ ఓరియంటెడ్ కోర్సుల్లో ఉచిత శిక్షణ, దేశ విదేశాల్లో ఉద్యోగాల కల్పన చేయబడుతూ ఉన్నది. మీకు ట్రైనింగ్ అండ్ జాబ్స్ ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ డిపార్ట్మెంట్స్లో ఉంటుంది అన్నది చూస్తాం. కామర్స్ వారికైతే అంటే బీకామ్ అలాగా చదువుకున్న వాళ్ళకైతే టాలీ, బుక్ కీపింగ్ పైన ఉంటుంది. అదేవిధంగా బీటెక్ చేసి సాఫ్ట్వేర్ సైడ్ అంటే ఎంసీఏ, బీటెక్ ఇలాంటి వారికైతే జావా, పైథాన్, డేటా అనాలిసిస్ వీటిపైన ట్రైనింగ్ ఉంటుంది. ఇప్పుడు మీకు అందరికీ తెలిసిన విషయమే, జావా, పైథాన్ ఇటువంటి కోర్సులు మీరు కానీ బయట నేర్చుకున్నట్లయితే లక్షల్లో పెట్టవలసి వస్తుంది. అదే ఇక్కడ మన TTD EMPOWERMENT సెంటర్లో మాత్రం పూర్తిగా ఉచితంగా ట్రైనింగ్ ఇస్తూ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు యూఎస్ఏలో కానీ జాబ్స్ చేయాలనుకుంటే అక్కడ teaching side jobs, hotel management jobs చేయవచ్చును. వాటిపైన ట్రైనింగ్ పూర్తిగా ఫ్రీగా ఇక్కడిస్తారు. అదేవిధంగా ఎలక్ట్రీషియన్స్కి కానీ, IT రిక్రూట్మెంట్స్కి కానీ, లేదా గ్రాడ్యుయేట్స్కి డిజిటల్ మార్కెటింగ్ పైన, కమ్యూనికేషన్ స్కిల్స్ పైన పూర్తిగా ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ ప్లేస్మెంట్ ఇస్తూ, దాంతోపాటు అతి ముఖ్యమైన విషయం ఏంటంటే స్టైఫండ్ కూడా ఇక్కడ ఇవ్వబడుతుంది. మీతో ఇతరత్ర ఏ ఏ ఒక్క ట్రైనింగ్ సెంటర్లోనూ స్టైఫండ్ ఇయ్యరు. బట్ ఇక్కడ స్టైఫండ్ ఇస్తారు, జాబ్స్ ప్రొవైడ్ చేస్తారు, ప్లస్ ట్రైనింగ్ కూడా ఫ్రీగా ఇస్తారు. ఇప్పుడు మీకు చెప్పిన విధంగా జాబ్స్ రావాలి అంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో మీరు ఏం చేయాలన్నది చూస్తాం. మొదట మీరు మీ పేర్లని నమోదు చేసుకోవాలి, అంటే ఎన్రోల్ చేసుకోవాలి. అది ఏ విధంగా చేసుకోవాలో నేను ఇంకా నెక్స్ట్ చెప్పబోతున్నాను మీకు. ఆ ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది ఒకటి వస్తుంది, దాని ద్వారా మీ రెజ్యూమ్ని అయితే సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. మీకు ఎక్కడెక్కడ ఉద్యోగాలు రావచ్చో ఇప్పుడు చూస్తాం. మీరు కానీ ఎలక్ట్రీషియన్ వంటి కోర్సుల్లో కానీ ట్రైనింగ్ తీసుకున్నట్లయితే, అంటే మీరు 10th inter అలా కానీ చదివి ఉంటే ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్ కానీ తీసుకుంటే మీరు గల్ఫ్ దేశాల్లో ఉద్యోగ అవకాశాలు పొందవచ్చును. అదేవిధంగా మీరు ఎంబీఏ చేసుండి హెచ్ఆర్ రిక్రూట్మెంట్లో కానీ చేసునుంటే మీకు రిక్రూట్మెంట్ పైన ట్రైనింగ్ ఇచ్చి మంగళగిరిలోనే అంటే మన ఏపీలోనే మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం అయితే ఉంటుంది. దీనికి గాను 15,000 నుంచి 50,000 రూపాయల వరకు జీతం అయితే ఇస్తారు. ఎంబీఏ చేస్తున్న వాళ్ళకి అమెరికాలో ఇంటర్న్షిప్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని యొక్క జీతం 3 లక్షల నుంచి 6 లక్షల మధ్యలో ఉంటుంది. అదేవిధంగా మామూలు డిగ్రీలు చేస్తున్న వాళ్ళు బీబీఏ, బీబీఏ, బీకాము, బీఏ అటువంటి వాళ్ళకి కాల్ సెంటర్స్లో కూడా ఉద్యోగాలు కల్పిస్తారు. అంతేకాకుండా అంటే ఇండస్ట్రీస్కి తగినట్లుగా యువతకి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు అయితే ఇస్తారు. దీనికి జీతము 3.5 లక్షల నుంచి 6 లక్షల దాకా ఉంటుంది.
ఇక మనము అప్లికేషన్ని అంటే ఈ సైట్లో ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి అన్నది ఇక్కడ చూడబోతున్నాము. మొదటగా మీరు గూగుల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. గూగుల్కి వెళ్ళి ఇక్కడ మీరు tdpempowermentcentre.com అని కొట్టాలి. tdpempowerment.com అని కానీ మీరు టైప్ చేసినట్లయితే మీకు కింద TDP EMPOWERMENT అనే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. TDP empowerment website open అయిన తర్వాత అక్కడ మీకు ఎన్రోల్ now అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంది. ఈ ఎన్రోల్ now option పైన కానీ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా మీ డీటెయిల్స్ అయితే ఇవ్వవలసి వస్తుంది. అంటే మొదటగా మీరు మీ పేరునైతే టైప్ చేయవలసి అయితే ఉంటుంది. మీ పేరును టైప్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ని ఇవ్వండి. 10 డిజిట్ మొబైల్ నెంబర్ని అయితే ఇవ్వండి. మీ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీరు వాడుతున్న జీమెయిల్ ఐడి ఇవ్వండి. అంటే మీకు నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ జీమెయిల్కి కానీ లేదా మీ ఫోన్కి కానీ వస్తుంది. అంటే ఎటువంటి నోటిఫికేషన్స్ అంటే ట్రైనింగ్ డేట్స్ కానీ, జాబ్స్ వస్తే ప్లేస్మెంట్స్ గురించి కానీ అలాగా మీకు నోటిఫికేషన్స్ ఫోన్కి మెయిల్కి వస్తుంది. తర్వాత మీ విద్యా అర్హతని <clears throat> select చేసుకోండి. అంటే మీది బీఎస్సీనా, బీకామా, ఎంఎస్సి, ఎంకామ్, ఎంసీఏ, ఎంబీఏ ఏ కోర్స్ అయినా సరే 10th నుంచి పీజీ, పిహెచ్డి వరకు ఏం చేసున్నా సరే మీరు ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవచ్చును. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు తర్వాత జెండర్ని టైప్ చేసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. అంటే ఫిమేలా మేలా అన్నది సెలెక్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఎటువంటి దీనిపైన మీకు ఇంట్రెస్ట్ ఉంది, జాబ్ కావాలా, ట్రైనింగా, లేదా జాబ్ అండ్ ట్రైనింగ్ రెండూ కావాలా, మీకు ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. జాబ్ అండ్ ట్రైనింగ్ని ఎక్కువ శాతం సెలెక్ట్ చేసుకుంటారు. జాబ్ అండ్ ట్రైనింగ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ సంవత్సరంలో మీ కోర్స్ కంప్లీట్ చేశారు, అంటే చదువు ఎప్పుడు పూర్తి చేశారన్నది ఇయర్ ఆఫ్ కంప్లీషన్ ఇయర్ని ఇవ్వండి. తర్వాత మీకు దేనిపైన ట్రైనింగ్ కావాలి, పైథాన్ పైన, వెబ్ అప్లికేషన్సా, టాలీనా, డిజిటల్ మార్కెటింగా, బీఈడి వాళ్ళకి టీచర్సా, లేదా హోటల్ మేనేజ్మెంటా, ఎంబీఏ వాళ్ళకి ఫైనాన్స్ పైన, లేదా ఇప్పుడు వచ్చిన ర్యాపిడో సర్వీసెస్ పైన ఏమన్నా కావాలన్నా, ఎంఎస్ ఆఫీస్ పైన, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్, అట్లా ఇక్కడ వివిధ రకాల కోర్సెస్ అయితే ఉన్నాయి. అందులో మీకు ఏ కోర్స్ అయితే కావాలో ఆ కోర్సును సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు ఎక్కడైతే నివసిస్తున్నారో మీ ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్ ఏ కాన్స్టిట్యుయెన్సీ కిందకైతే వస్తుందో, ఇక్కడ మొత్తం 175 కాన్స్టిట్యుయెన్సీలు ఇచ్చుంటారు. ఇందులో ఏ కాన్స్టిట్యూషన్లో అయితే మీరు ఉన్నారో అక్కడ మీరు ఆ కాన్స్టిట్యుయెన్సీని సెలెక్ట్ చేసుకోండి. మొత్తం 175 లిస్టు డ్రాప్ డౌన్లో వస్తుంది. ఇక్కడైతే మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి.
సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద సబ్మిట్ బటన్ ఉంటుంది. ఆ సబ్మిట్ బటన్ని నొక్కండి. ఇక్కడ మీరు సబ్మిట్ బటన్ నొక్కిన తర్వాత మీకు ఇక్కడ చూసినట్లయితే మీకు ఎన్రోల్మెంట్ ఐడి అనేది ఒకటి ఇక్కడ వచ్చింది. సో ఆ ఎన్రోల్మెంట్ ఐడిని మీరు కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత కింద మీకు సబ్మిట్ your resume అనేసి అని ఒక ఐకాన్ అయితే ఉంది. సో దానిపైన క్లిక్ చేయండి. సబ్మిట్ your resume పైన కానీ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు మీ ఎన్రోల్మెంట్ నెంబర్ ఇవ్వమని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీరు మీ ఎన్రోల్మెంట్ నెంబర్ని ఇవ్వండి. మీ ఎన్రోల్మెంట్ నెంబర్ని ఇచ్చిన తర్వాత మీరు ఇది వరకు మీది ఇయర్ ఆఫ్ కంప్లీషన్ ఏదైతే ఇచ్చున్నారో ఆ కోర్స్ కంప్లీషన్ ఇయర్ని ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీకు ట్రైనింగ్ దేంట్లో అయితే కావాలో ఆ ట్రైనింగ్ కావాల్సిన దానిపైన ఇది వరకే మీరు పెట్టుంటారు. సో దానిపై అదే అక్కడ ఏదైతే పెట్టారో అది ఇక్కడ ఇచ్చి కింద మీరు సబ్మిట్ చేసే ముందు ఏం చేయాలి అంటే మీ రెజ్యూమ్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్ ఫైల్ అని ఉంది కదా, ఇక్కడ చూస్ ఫైల్ని చూస్ చేసుకొని అక్కడ మీ యొక్క రెజ్యూమ్ని, అప్డేటెడ్ రెజ్యూమ్ని మీరు అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. మీ యొక్క రెజ్యూమ్ని అప్లోడ్ చేసిన తర్వాత కింద సబ్మిట్ your resume అని అయితే ఉంటుంది. అక్కడ సబ్మిట్ your resume దగ్గర మీ రెజ్యూమ్ని సబ్మిట్ చేసేస్తే సరిపోతుంది. ఇదండి కంప్లీట్ ప్రాసెస్. సో మీరు నిరుద్యోగులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ యొక్క వెబ్సైట్ ద్వారా దాదాపు 20 లక్షల ఉద్యోగాలైతే వచ్చే అవకాశం అయితే ఉంది. మీరందరూ దీనికి అప్లై చేసి ట్రైనింగ్ తీసుకుని మన ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగతని తగ్గిస్తారని ఆశిస్తున్నాము. ఇటువంటి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ని మీరు ఇతరులకు కానీ షేర్ చేసినట్లయితే వారికి కూడా ఉపయోగపడిన వారు అవుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని వీక్షిస్తూ ఉండండి. Thank you very much.